హాయ్ అండి, welcome back to real life stories. ఇప్పుడు అత్త కథలోకి వెళ్దాం. ఎంత అందంగా ఉన్నావు బంగారం. ఆఫీస్ పని మీద నా కొడుకు లండన్ వెళ్ళాడు. వాడు 2 రోజుల వరకు రాడు. మీ అత్తయ్య వాళ్ళ అమ్మకి ఒంట్లో బాగాలేదని పుట్టింటికి వెళ్ళింది. రేపటి వరకు అది రాదు. ఇంకా మనదే రాజ్యం అని శృతి నుదుటిన ముద్దు పెట్టాడు. అది చూసిన తారకి భయంతో ప్రవళికేసి చూసింది. తారా, నువ్వు ఆ రూమ్లో కూర్చో, నేను చూస్తాను. వదినా వద్దు, నువ్వు చూడకు, వెళ్ళి ఆ రూమ్లో కూర్చో అని అనగానే ఇంతలో రూమ్లోకి వచ్చిన వ్యక్తిని చూసి ఇద్దరూ షాక్ అయ్యారు. అమ్మా అని ప్రవళిక, అత్తయ్య అని తార ఇద్దరు షాక్తో బిగుసుకుపోయారు. ఏం చేస్తున్నారు మీ ఇద్దరు? అమ్మా, నీ భుజంపై ఏంటి బల్లి ఉంది? వెంటనే తడుముకోకుండా మాటలాడింది ప్రవళిక. ఏంటి అని భారతి భయపడింది. భారతికి బల్లంటే చచ్చేంత భయం అని తెలుసు. అవునమ్మా, ముందు వెళ్ళి స్నానం చేయి నువ్వు. చేస్తాను కానీ ఎక్కడ ఉంది బల్లి అని భారతి తన భుజాన్ని చూసుకుంది. ఇంతలో ప్రవళిక టీవీ ఆఫ్ చేసి సీడీలపై బెడ్షీట్ వేసింది. అవును వదిన, నాకు కనిపించడం లేదు, ఇంతకీ ఎక్కడ ఉంది బల్లి అని తార అమాయకంగా అనగానే ప్రవళిక పటాపటా పళ్ళు నూరుతూ తారకేసి చూసింది. ఏంటి వదిన ఆ సౌండ్? నా తమ్ముడు నిన్ను ఎందుకు తింగరదానా అంటున్నాడు? నాకు బాగా అర్థమైంది అనుకుని నీకు మా అమ్మకి సరిగా కనిపించడం లేదు. అమ్మ గట్టిగా అరిచేలోపే ఆ బల్లి వెళ్ళిపోయింది. అవునా, సరే అయితే స్నానం చేసి వస్తాను అని భారతి వెళ్ళగానే తార ఆలోచిస్తూ, వదిన అసలు అత్తయ్య చీర మీద అంటుంది. తార, నీకు అసలు ఏమైంది వదిన? నాకు అసలు చెప్పు, నా వల్ల ఏమైనా తప్పు జరిగిందా? ఉఫ్, కాస్త బుర్ర ఇక్కడ పెట్టు, పదా డోర్ లాక్ చేయని డోర్ లాక్ చేసి సీక్రెట్గా పెట్టి ఇద్దరు బయటకు వచ్చారు. వదిన ఏంటి? అమ్మా ప్రవళిక అంటూ ధనుంజయ్ బయటికి వచ్చాడు. తండ్రిని చూడగానే ప్రవళిక ముఖంలో రంగులు మారాయి. సేమ్ తారవి కూడా. ఏంటి నాన్న, నా ఫోన్ ఎక్కడ పెట్టానో కనిపించడం లేదమ్మా, నువ్వేమన్నా చూసావా? మీ ఫోన్ ఎక్కడ పెట్టారో చెప్పండి నాన్న, చూస్తాను. అది గుర్తులేదమ్మా, కాస్త చూడు అని సోఫాలో కూర్చున్నాడు. ప్రవళిక వెతుకుదామనుకుంది కానీ అంతలోనే తన తండ్రి మాటల వెనుక ప్లాన్ ఏంటో గ్రహించి, నాకు తలనొప్పిగా ఉంది నాన్న. తార, నాన్న ఫోన్ ఎక్కడుందో చూడు. సరే వదినా అని తార అనగానే ప్రవళిక తన తండ్రికి చూసింది. ముఖంలో కోపం చూసి, ఏమైంది నాన్న అలా ఉన్నారు? ఏం లేదు మా అని నువ్వు లోపలికి వెళ్తే తారని ఏదోటి చేద్దును, కానీ ఏం చేయను, ఎంత కాదన్నా కూతురివి కదా, అందుకే నిన్నేం అనలేను అనుకున్నాడు. కన్న కూతురు కాబట్టి నువ్వు నన్ను ఏం అనలేకపోయావు అని నాకు తెలుసు నాన్న, కానీ కోడలు కూడా ఒక ఇంటి కూతురే కదా, ఎందుకు మీరు శృతి విషయంలో అలా చేశారనుకొని తనలో తానే కోపంగా రగిలిపోయింది. ఇంతలో తార ఫోన్ వెతికి తేవడంతో, తార నాకు కొంచెం టిఫిన్ పెట్టు, నాన్నకి ఆ ఫోన్ నేను ఇస్తాను. సరే వదినా అని ధనుంజయ్ కేసి చూసింది. అప్పటికే ధనుంజయ్ చూపులతోనే తారను గుచ్చి గుచ్చి చూస్తున్నాడు. తార వెంటనే చూపు తిప్పుకొని కిచెన్ రూమ్కి వెళ్ళింది. నాన్న మీ ఫోన్. Thanks మా అని ఫోన్ తీసుకొని, నేను ఒకసారి మన బ్రాంచ్ ఆఫీస్కి వెళ్తాను, రేపు వస్తాను. ఆఫీస్కి వెళ్ళి రేపు రావటం ఏంటి నాన్న? అనుమానంగా అడిగింది. ప్రాబ్లం పెద్దది మా, అందుకే 2 రోజులు టైం పడుతుంది. ఇంతకీ మీ అమ్మ ఎక్కడ? అబ్బా వస్తున్నానండి, ఆ ఊర్లో ఆఫీస్ పెట్టారు కానీ ఎందుకు వారానికి 4 రోజులు మీరు అక్కడే ఉండాల్సి వస్తుంది అని ధనుంజయ్ చేతికి బ్యాగ్ ఇచ్చి, వెళ్ళగానే ఫోన్ చేయండి సరేనా, టైంకి తినండి, ఫుడ్ లోపల పెట్టాను, రేపు మాత్రం బయట ఫుడ్ తినకండి సరేనా, ఎన్నో జాగ్రత్తలు చెప్పింది. నేను ఇంకా చిన్నపిల్లాన్ని అనుకుంటున్నావా, అన్ని జాగ్రత్తలు చెప్తున్నావు? అది కాదండి, అక్కడ మిమ్మల్ని పట్టించుకోవడానికి ఎవరూ ఉండరు కదా, అందుకే అన్ని జాగ్రత్తలు చెప్తున్నా. అయినా నా దృష్టిలో మీరు ఎప్పుడు చిన్నపిల్లాడే అని భారతి అనగానే ధనుంజయ్ ప్రేమగా భార్య నుదుటిన ముద్దు పెట్టుకుని, సరే జాగ్రత్త ప్రవళిక, అమ్మని జాగ్రత్తగా చూసుకో సరే నాన్న అని ధనుంజయ్ వెళ్ళగానే ప్రవళిక ఆలోచిస్తూ, అమ్మా ఏంటి ప్రవళిక, వారానికి 4-3 రోజులు నాన్న అక్కడే ఉంటున్నారంటున్నావు, కంపెనీలో అంత ప్రాబ్లం వస్తే స్టాఫ్ అందరూ ఏం చేస్తున్నారమ్మా? ఇదే మాట నేను అడిగితే వాళ్ళు కొత్త వాళ్ళు కదా, సరిగా వర్క్ రాదు, నేర్చుకోవడానికి టైం పడుతుందని చెప్తున్నారు మీ నాన్న. అంతే, పక్క వాళ్ళని కష్టపెట్టకుండా అన్నీ నెత్తినేసుకుంటారు. ఈ వయసులో కూడా రెస్ట్ తీసుకోవటం మానేసి ఆయనకి ఇవన్నీ అవసరమా, ఏంటో మీ నాన్న అని ధనుంజయ్ కోసం బాధపడుతూ భారతి తన రూమ్కి వెళ్ళింది. కానీ ప్రవళిక మాత్రం తన ఆలోచనలో తను ఉంది. వదిన చెప్పుతారా, నువ్వేమనుకోకంటే నిన్ను ఒకటి అడగనా వదిన? చెప్పుతారా, ఏం అడగాలనుకుంటున్నావు? ఇక్కడ కాదు వదిన, ఇంతకీ అత్తయ్య ఎక్కడుంది? అమ్మ రూమ్లో నిద్రపోతుంది కానీ పద మనం కిచెన్ రూమ్కి వెళ్ళి మాట్లాడుకుందామని ఇద్దరు కిచెన్ రూమ్కి వచ్చారు. తార కాకరకాయలు కట్ చేస్తూ, వదిన ఏంటి తారా కుక్కర్లో రైస్ పెడుతూ, అసలు గగన్ బావ మామయ్య గారికి పుట్టారా? తార ప్రశ్నకి ప్రవళిక అవాక్కై చూసింది. తార ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏమో వదిన, కన్న కొడుకు విషయంలో ఆయన అలా చేస్తుంటే నాకే అనుమానం వచ్చింది, బావ తన కొడుకు కాదేమో అని. ఎంత కాదన్నా కన్న కొడుకు భార్య కదా వదిన, మరెందుకు ఇలా చేశారు? తార మాటలకి ప్రవళిక ఏం మాట్లాడలేదు. వదిన నా మాటలు కోపం వచ్చిందా? లేదు తారా, నీ అనుమానం రావటంలో తప్పులేదు. అయినా ఈ రోజుల్లో ఎవరిని నమ్మలేం తారా. నిజం చెప్పాలంటే ఈ రోజులు భయంకరమైన రోజులు. ఆడపిల్ల బయట అడుగు పెట్టాలి అంటేనే భయం వేస్తుంది. చిన్న పెద్ద తేడా లేకుండా నోటుకొచ్చిన పనికి మాలిన మాటలు మాట్లాడటం, వంకర చూపులు చూడడం, వాళ్ళ కోరిక తీర్చుకోవటం. ఎటు పోతుందో ఈ సమాజం అర్థం కావటం లేదు. చివరికి ఇంట్లో కూడా ఇలా జరుగుతున్నాయని ప్రవళిక బాధపడింది. వదిన ఏంటి తారా ఆ వీడియో సూర్యకి? ఇప్పుడు మనం వంట చేసి సూర్యని కలుద్దాం. తారా, కాకపోతే ఇంట్లో కాదు బయట కలుద్దాం. ఈలోపు నేను ఒకసారి గగన్ దగ్గరికి వెళ్తాను. ఎందుకు వదినా, నేను కూడా రానా? వద్దు తారా, నేను వాడితో ఆఫీస్ విషయాలు మాట్లాడాలి. సరే వదినా, నువ్వు అమ్మ దగ్గర ఉండు తారా అని ప్రవళిక వంట పూర్తి చేసి తన రూమ్కి వచ్చి ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి గగన్ ఆఫీస్కి వెళ్ళింది. ఇక్కడ తార మాత్రం వంట పూర్తవగానే గబగబా రూమ్కి వచ్చి డోర్ లాక్ చేసి వీడియో కంటిన్యూ చేసింది. తార గుండె చాలా ఫాస్ట్గా కొట్టుకుంటుంది. వంటి నిండా చెమట పట్టేసింది. వీడియో చూసే ధైర్యం తారకి లేదు, కానీ గుండె ధైర్యం చేసుకుని చూడటం మొదలుపెట్టింది. శృతి ఎదపై ఉన్న పవిట తొలగించి క్రూరంగా నవ్వుతూ తన చేతులతో శృతి శరీరాన్ని టచ్ చేశాడు. అతనికి నచ్చిన చోట ముద్దులు పెడుతూ నోటుకొచ్చిన పచ్చి మాటలు మాట్లాడుతూ శృతిని అణు అణువునా తన చేష్టలతో ఆమెను సొంతం చేసుకునేసరికి తార వీడియో ఆఫ్ చేసి తల పట్టుకుంది. వాడు అంతలా మోసం చేస్తే అక్కేంటి కనీసం ఉలుకు పలుకు లేకుండా అలా పడుకుంది అనుకొని ఎందుకో అనుమానం వచ్చి ఆలోచిస్తూ, అంటే అక్కకి మత్తు మంది ఇచ్చి తనను సొంతం చేసుకున్నాడా? తారకి నోటి మాట రాలేదు. ఇంకా క్షణం కూడా ఆలస్యం చేయలేదు తార. వెంటనే సీడీలన్నీ తన బ్యాగ్లో వేసుకొని ఫోన్ తీసుకుని సూర్య కాల్ చేసింది. హలో తారా, సూర్య ఎక్కడున్నావు? నాకు సాక్ష్యం దొరికింది. ఏంటి? అవును సూర్య, నువ్వెక్కడ ఉన్నావు? తార కంగారు పడకు, నువ్వు డైరెక్ట్గా అన్న ఆఫీస్కి వచ్చి. అంటే సాక్ష్యం దొరికాక ఆలస్యం చేయటం మంచిది కాదు. అన్నయ్యకి చూపించి వాడికి ఎలా శిక్ష వేయాలో నాకు బాగా తెలుసు. భయంగా ఉంది సూర్య, మీ అన్నయ్య ఎలా రియాక్ట్ అవుతాడని. భయం ఎందుకు, నువ్వేం భయపడకు, ఫాస్ట్గా రా, నేను బయలుదేరుతాను అని సూర్య ఫోన్ కట్ చేయగానే తార పరుగున బయటకు వచ్చింది. ఎక్కడికి తారా? అత్తయ్య, బావకి వదినికి లంచ్ బాక్స్ తీసుకొని వెళ్తున్నా. అవునా, సరే జాగ్రత్తగా వెళ్ళు, మీరు కూడా భోజనం చేయండి అత్తయ్య అని చెప్పి భారతి ఎదురుగా గగన్కి ప్రవళికి లంచ్ బాక్స్ పెట్టి వెంటనే బయటకు వచ్చి కారు ఎక్కించి అంది తార. డ్రైవర్ కార్ ఆఫీస్కి పోని. సరే మేడం అని డ్రైవర్ కార్ పోనిచ్చాడు. సీరియస్గా ల్యాప్టాప్లో వర్క్ చేస్తున్నాడు గగన్. లోపలికి వచ్చిన తన అక్కను చూసి షాక్ అయ్యాడు. ఏంటక్క సడన్ సర్ప్రైజ్, మార్నింగ్ హెల్త్ అప్సెట్గా ఉంది అన్నావు, ఇంట్లో బోర్ కొడుతుందని వచ్చానురా, కూర్చో అక్క. అని ప్రవళిక సోఫాలో కూర్చుంది. చెప్పక్క ఏం తీసుకుంటావు? నాకు వద్దురా బాబు, అక్కడ మీ ఆవిడ పీకల దాకా టిఫిన్ పెట్టింది, జ్యూసులు కాఫీలు ఇప్పుడు అలాంటివి ఏం నాకొద్దు. ఆ తింగరది అన్నీ బాగానే చేస్తుందక్క, కాకపోతే బ్రెయిన్ తింటుంది అంతే. అదైతే నిజమేరా అని ఇద్దరు నవ్వుకొని లోపలికొచ్చిన సూర్యుని చూసి ఆశ్చర్యపోయారు. ఇంకా ఉంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం మర్చిపోవద్దు.